అందరికీ షలోం. మెకొరోత్ కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రబ్బీ షపీరా. మా కార్యక్రమాన్ని మీరు ఏ భాషలో చూస్తున్నా ఆనందిస్తున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ వారం మనం పర్షాత్ టెట్సావేలో ఉన్నాము. అహరోను ఇశ్రాయేలు ప్రధాన యాజకునిగా తన నియామకాన్ని స్వీకరించుటకై తాను చేయవలసిన విధులన్నింటిపై అతనిని సిద్ధపరచమని దేవుడు ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించాడు. ఈ తోరా భాగంలోని నమూనాను గమనించండి. మిష్కాన్ స్థాపనకు సమాంతరంగా కోహెన్ మషియాక్గా వ్యవహరించనున్న అహరోను వస్త్రాల సిద్ధపాటు జరుగుతున్నది. లేవియకాండము 4వ అధ్యాయములో గుడారము స్థాపించబడిన తర్వాత వాక్యములో మొట్టమొదటిసారిగా మషియాక్ అనే పదాన్ని ఉపయోగించి అహరోను పిలువబడ్డాడు. ఈ తోరా భాగంలో 28వ అధ్యాయము 4వ వచనములో మనం మషియాక్ యొక్క గొప్ప మర్మమును చూస్తున్నాము. యూదా మతంలో మెస్సయ్యకు రెండు పాత్రలు ఉన్నాయి. ఒకటి మహారాజు పాత్ర, రెండవది ప్రధాన యాజకుడి పాత్ర. కొన్నిసార్లు మనం అతన్ని యోసేపు కుమారుడైన మెస్సయ్య మరియు దావీదు కుమారుడైన మెస్సయ్య అని కూడా పిలుస్తాము. ఈ ఆలోచన ఎక్కడి నుండి వచ్చింది? ఈ ఆలోచన విధానం ఈ తోరా భాగంలో మనకు కనిపిస్తుంది. 28వ అధ్యాయం 2వ వచనంలో వేన్సిటా, బగ్బీ, కొదేష్, లాహరోన్, అఖీకా.
నీ సహోదరుడైన అహరోనుకు ప్రతిష్ఠిత వస్త్రములను కుట్టవలెను అని మనం చదువుతాము. ఇది చాలా ముఖ్యమైన విషయం. అహరోను సరిగ్గా 8 రకాల వస్త్రాలను ధరించాడు. 8 సంఖ్య యెషయా 9లో ప్రస్తావించబడిన మెస్సయ్య యొక్క 8 పేర్లకు సాదృశ్యము. ఫెలే, యెఎట్స్, ఏల్, గిబోర్, ఆవి, ఆద్, సార్, షలోం. ఆ 8 పేర్లు అహరోను ధరించిన 8 రకాల దుస్తులను సూచిస్తాయి. కానీ దీనిని లోతుగా చూడాలని నేను కోరుకుంటున్నాను. ఆ దుస్తులకు 2 పేర్లు ఉన్నాయి. లెకవోద్, బెలెటిఫెరెత్ అని ఇక్కడ చదువుతున్నాము. ఆ 2 పదాలు ముఖ్యమైనవి, కవోద్ మరియు టిఫెరెత్. రమాద్ ప్రకారం కవోద్ షెకీనాను సూచిస్తుంది. అతను షెకీనా చేత కప్పబడి ఉంటాడని అర్థం. ఇక టిఫెరెట్ దేవుని దైవత్వాన్ని సూచిస్తుంది. ఏ సందర్భంలోనైనా అహరోను 2 రకాల వస్త్రాలను ధరిస్తాడు. తెల్లని సన్ననార చొక్కాయి లేదా బంగారు వస్త్రాలు ధరిస్తాడు. అహరోను ధరించే 8 రకాల వస్త్రాలలో 4 తెల్లని సన్ననార వస్త్రాలు, మిగిలిన 4 బంగారు వస్త్రాలు. ఇక్కడ తేడాను గుర్తించండి. 8 రకాల వస్త్రాలు తెల్లని నారతో లేదా బంగారంతో తయారు చేయబడ్డాయి. ఇది ఎందుకు ముఖ్యమైనది? దీనిలో మనము ఇశ్రాయేలు యొక్క మెస్సయ్య భవిష్యత్తు చిత్రాన్ని చూస్తున్నాము. ఇది మెస్సయ్య యొక్క ప్రవచనాత్మక వర్ణనము. అహరోను ధరించిన తెల్లని నారతో చేసిన వస్త్రాలు అతని యాజక పాత్రను సూచిస్తున్నాయి. తెలుపు అతని యాజకత్వానికి సూచన. అతను మొట్టమొదటి యోమ్ కిప్పుర్లో ఇశ్రాయేలు సర్వసమాజానికి పాప పరిహారం చేస్తున్నాడు. అతను ఇశ్రాయేలు పాపాల కొరకు ప్రాయశ్చిత్తం చేస్తూ వాటిని తెల్లగా చేస్తున్నాడు. అయితే బంగారం దేనిని సూచిస్తుంది? బంగారం రాచరికాన్ని సూచిస్తుంది. ఇశ్రాయేలు సర్వసమాజముపై మహారాజు పాత్రను సూచిస్తుంది. ఆ వస్త్రాలు కవోద్ మరియు టిఫెరెత్ కలిగి ఉన్నాయని రబ్బీలు వివరించారు. ఎందుకంటే అవి అహరోను యొక్క 2 ఉద్దేశ్యాలను సూచిస్తున్నాయి. అతను యాజకునిగా మరియు ఇశ్రాయేలు సర్వసమాజముకు రాజు లేదా పాలకుడిగా పాత్రలు నిర్వర్తిస్తాడు.
ఈ రెండు రకాల వస్త్రాలు మెస్సయ్య యొక్క విధిని సూచిస్తున్నాయి. అవి ఒకవైపు నాలుగు మరియు మరొక వైపు నాలుగుగా విభజించబడటానికి కారణం దేవుని పేరు యొక్క నాలుగు అక్షరాలు యోద్, హే, వావ్, హే అని రబ్బీలు వివరిస్తున్నారు. వాటిలో ఒక రకం హిట్సేనియుత్ అంటే బాహ్యమైనవి. రెండవ రకం నిమియూత్ అంటే అంతర్గతమైనవి. బాహ్యము, అంతరంగము ఇక్కడ కలిసి పనిచేస్తున్నాయి. అంతేకాదు, కవోద్ అంటే మహిమ, టిఫిరెత్ అంటే వైభవం అని అర్థం. వాస్తవానికి అహరోను మెస్సయ్య బెన్ యోసేఫ్ మరియు మెస్సయ్య బెన్ దావీదు ఇద్దరినీ సూచిస్తున్నాడు. తోరా భాగంలోని అతి ముఖ్యమైన విషయం గమనించండి. అహరోను వస్త్రాలను సిద్ధపరిచిన వారెవరు? తదుపరి వచనంలో ఖతాం లెవ్ అని పిలువబడే వ్యక్తులు. వారి హృదయాలు ఇప్పటికే దేవుని కొరకు నిండి ఉన్నాయి. వారు వివేకము, ఆత్మతో నిండి ఉన్నారు. వేన్సు ఎత్ బిగ్దై అహరోన్. ప్రజలు మషియాక్ను సిద్ధం చేస్తున్నారు. మషియాక్ మనలను సిద్ధపరచడం మాత్రమే కాదు, కానీ మనము కూడా మషియాక్ను సిద్ధపరచాలి. బారూక్ హబా బెషెమ్ అడోనై అని మీరు చెప్పు వరకు మీరు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను అన్న యెషువా మాటలకు అర్థం ఇదే. మనము మషియాక్ను సిద్ధపరచాలి. మన సిద్ధపాటు ద్వారా మషియాక్ త్వరగా వచ్చునుగాక. మన స్వంత జీవితాలను పరిశీలిస్తూ అట్టి వస్త్రములను సిద్ధపరిస్తే బెన్ యోసేఫ్ మరియు బెన్ దావీద్ లను సిద్ధపరుస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఇది మీ కొరకు ఈ వారం మెకొరోత్.